ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మీకు జ్ఞానరత్నాలను ఇచ్చేందుకు, మురళీని వినిపించేందుకు బాబా వచ్చారు. కావున మీరెప్పుడూ మురళీని మిస్ చేయకూడదు. మురళీ పైన ప్రేమ లేదంటే బాబా పైన కూడా ప్రేమ లేనట్లే. ఏమంటున్నారు? జీవితాంతము ధారణ చేయాల్సిన విషయం. బాబా వచ్చిండేదే జ్ఞానరత్నాలు ఇచ్చేందుకు, మురళీ వినిపించేందుకు. కనుక మురళీ పైన మురళీని ఎప్పుడూ మిస్ చేయకూడదు. మురళీ పైన ప్రేమ లేదంటే బాబా పైన ప్రేమ లేనట్లే. ప్రశ్న: మీరు ఈ జ్ఞానము ద్వారా ధారణ చేసే అన్నింటికన్నా మంచి నడవడిక ఏది? జవాబు: నిర్వికారులుగా కావడం అన్నింటికన్నా మంచి నడవడిక. క్యారెక్టర్, చరిత్ర నిర్మాణవంతులుగా కావడం. ఈ ప్రపంచమంతా వికారమైనదని మీకు జ్ఞానం లభించింది. వికారమయము అనగా బాబా అంటున్నారు, వికారమయము అంటే క్యారెక్టర్ లెస్ లైఫ్, అంటే క్యారెక్టర్ మంచి చరిత్ర లేని జీవితం, చరిత్రహీన జీవితం. బాబా నిర్వికారి ప్రపంచాన్ని స్థాపించేందుకు వచ్చారు. నిర్వికారి దేవతలు మంచి నడవడిక కలవారు. బాబా స్మృతి ద్వారానే నడవడిక బాగవుతుంది. మంచిగా కావాలి క్యారెక్టర్ అంటే బాబా స్మృతి ద్వారానే క్యారెక్టర్ మంచిగా కాగలుగుతుంది. ఓం శాంతి. పిల్లలు, మీరు చదువుని ఎప్పుడూ మిస్ చేయకూడదు. మీరు చదువుని మిస్ చేస్తే పదవి నుండి కూడా మిస్ అయిపోతారు. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు ఎక్కడ కూర్చున్నారు? ఈశ్వరీయ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయంలో. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మనం ఈ విశ్వవిద్యాలయంలో చేరుతాం. బాబా మనకు తండ్రి, టీచర్, గురువు కూడా. రూపం గురువుది వేరుగా, తండ్రిది వేరుగా, టీచర్ది వేరుగా ఉంటుంది అక్కడ. కానీ ఈ మూర్తి అయితే ఒక్కరే. అయినా ఇందులో ముగ్గురు ఉన్నారు. త్రీ ఇన్ వన్ అనగా వీరు తండ్రి అయినారు, టీచర్గా అయినారు, మరియు గురువు కూడా అయినారు. మనుషుల జీవితంలో ఈ మూడు ముఖ్యమైనవి. తండ్రి, టీచర్, సద్గురువు ముగ్గురు వారే. మూడు పాత్రలను వారు స్వయం అభినయిస్తున్నారు. ఒక్కొక్క విషయాన్ని అర్థం చేసుకోవడం ద్వారా పిల్లలైన మీకు అపారమైన సంతోషం కలగాలి. మరియు ఇటువంటి త్రిమూర్తి యూనివర్సిటీలోకి అనేకులను తీసుకొచ్చి చేర్చాలి. అండర్లైన్. బాధ్యత ఇస్తున్నారు, స్వయం బాధ్యత, విశ్వ బాధ్యత, రెండు బాధ్యతలు బాబా ఇస్తున్నారు.
అక్కడ చదివేవారు ఇతరులకు ఈ యూనివర్సిటీలో చదవండి అని బాగా చదివిస్తారు అని ఏ విధంగా చెప్తారో అలాగే మీరు కూడా ఇతరులను చేర్చాలి. ఇక్కడ చాలా మంచి జ్ఞానం లభిస్తుంది మరియు ముఖ్యంగా నడవడిక చాలా బాగా అవుతుంది అని చెప్పాలి. అలాగే పిల్లలైన మీరు కూడా ఇతరులను తీసుకురావాలి. మాతలు మాతలకు, పురుషులు పురుషులకు అర్థం చేయించాలి. చూడండి, వీరు తండ్రి, టీచర్ మరియు సద్గురువు కూడా. ఈ విధంగా అర్థం చేయిస్తున్నామా లేదా అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని తాము ప్రశ్నించుకోండి. తమ మిత్ర సంబంధీకులకు, సఖులకు వీరు సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్ మరియు సుప్రీం గురువు కూడా అని ఎప్పుడైనా అర్థం చేయిస్తున్నారా? తండ్రి ఉన్నతోన్నతులైన దేవీదేవతలుగా తయారు చేస్తున్నారు. తండ్రి తమ సమానంగా తండ్రిగా తయారు చేయరు. వారు తమ మహిమ ఏదైతే ఉందో అందులో తమ సమానంగా చేయగలరు, చేస్తారు. పాలన చేయడం మరియు ప్రేమించడం తండ్రి యొక్క పని. ఇటువంటి తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. వారి పోలిక ఇంకెవ్వరితోనూ జరగదు. బాబా బాబానే, పిల్లలు పిల్లలే ఎప్పటికైనా. ఇది సదాకాలానికి గుర్తుండాల. బాబా సమానంగా గుణాలలో, శక్తులలో మనము తయారీ కావాలనే లక్ష్యం ఉండాలి అది బాబా అంటున్నారు. ఎప్పుడైనా అర్థం చేయిస్తారా? బాబా అడుగుతున్నారు. తండ్రి ఉన్నతోన్నతులైన దేవీ దేవతలుగా తయారు చేస్తున్నారు. తండ్రి తమ సమానంగా తండ్రిగా చెయ్యరు. తన సమానంగా తన మహిమ ఏదుందో అందులో తయారు చేస్తారు. పాలన చేయ చేయడం మరియు ప్రేమించడం తండ్రి పని. ఇటువంటి తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. వారి పోలిక ఇంకెవ్వరితోనూ జరగదు. బాబా పోలిక ఎవ్వరితోనూ మానవ మాత్రులతో జరగదు. గురువు ద్వారా శాంతి లభిస్తుంది అని అంటారు. కానీ వీరైతే విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు. నేను సర్వాత్మలకి తండ్రిని అని ఎవ్వరూ చెప్పడానికి వీల్లేదు. సర్వాత్మలకు తండ్రిగా ఎవరు కాగలరు? ఇది ఎవ్వరికీ తెలియదు. ఒక్క అనంతమైన తండ్రినే హిందువులు, ముసల్మాన్లు మొదలైన వాళ్ళందరూ గాడ్ ఫాదర్ అని తప్పకుండా అంటారు. బుద్ధి తప్పకుండా నిరాకారిని వైపుకి వెళ్ళిపోతుంది. ఇలా ఎవరన్నారు? ఆత్మయే గాడ్ ఫాదర్ అని అంటుంది. కావున తప్పకుండా వారిని కలుసుకోవాలి కదా. కేవలం తండ్రి అని అంటూ వారిని ఎప్పుడూ కలుసుకోకపోతే వారు తండ్రి ఎలా అవ్వగలరు?
మొత్తం ప్రపంచంలోని పిల్లల ఆశ ఏదైతే ఉందో దాన్ని బాబా పూర్తి చేస్తారు. మేము శాంతిధామంలోకి వెళ్ళాలని అనేక ఆత్మల కోరిక ఉంటుంది. ఆత్మకు ఇల్లు గుర్తుకొస్తుంది. ఆత్మ రావణ రాజ్యంలో అలసిపోయింది. ఇంగ్లీష్లో కూడా ఓ గాడ్ ఫాదర్ మమ్మల్ని లిబరేట్ చేయండి అంటారు. ముక్తి ప్రదాత ముక్తినివ్వండి, బంధనాల నుంచి దూరం చేయండి అని పిలుస్తారు కదా. తమో ప్రధానం అవుతూ అవుతూ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ మొదట సుఖధామంలోకి వస్తారు. మొట్టమొదట వచ్చి బాబా అంటున్నారు వికారీలుగా కారు. ఎట్లయితారు? ఫస్ట్ ఫస్ట్ ఇల్లు కట్టినప్పుడు కొత్తగా ఉంటుంది కదా, ఎవరైనా పాతగుండే ఇల్లు కడతారా? ఇది వేశ్యాలయం, రావణ రాజ్యం. దీన్ని రౌరవ్ నరకం అని అంటారు. భారతదేశంలో లేదా ఈ ప్రపంచంలో ఎన్ని శాస్త్రాలు, ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? శాస్త్రాలు మొదలైనవన్నీ సమాప్తమైపోతాయి. తండ్రి మీకు ఈ కానుకనేదైతే ఇస్తారో అది ఎప్పుడూ వినాశం కాదు. ఇది ధారణ చేయాల్సిన విషయం. పనికిరాని వస్తువు ఏదైతే ఉంటుందో దాన్నే కాల్చడం జరుగుతుంది కదా. కాల్చేందుకు జ్ఞానం శాస్త్రమేమీ కాదు, కాల్చుతారని కాదు. ఈ జ్ఞానం దానంతటా అదే ప్రాయలోపమైపోతుంది. ఆత్మలో నుంచి మర్జీ మర్జీ కేలి, స్మృతి విస్మృతుల ఆట కదా, ఎరుక మరుపుల ఆట. ఇక్కడ ఇది చదవాల్సిన ఇక్కడ ఇది చదవాల్సిన పుస్తకమేమీ కాదు, ధారణ చేయాల్సిన విషయం. జ్ఞాన విజ్ఞాన భవనం అన్న పేరు కూడా ఉంది ఢిల్లీలో, కానీ దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, దాని అర్థమేమి అనేది కూడా తెలియదు. జ్ఞాన విజ్ఞానాల మహిమ ఎంతో భారీ అయినది. జ్ఞానం అనగా ఇప్పుడు మీరు ధారణ చేసే సృష్టి చక్ర జ్ఞానం, విజ్ఞానం అనగా శాంతిధామం. బాబా అంటున్నారు మీరు జ్ఞానము కన్నా కూడా అతీతంగా వెళ్ళాలి. జ్ఞానంలో చదువు ఆధారం పైన మీరు మళ్ళీ రాజ్యం చేస్తారు. ఆత్మలైన మమ్మల్ని తండ్రి వచ్చి చదివిస్తున్నారని మీరు భావిస్తారు. లేకపోతే భగవాన్ వాచ అన్నది సమాప్తమైపోతుంది. భగవంతుడు శాస్త్రాలను చదివి రారు బాబా అంటున్నారు. ఆయనకి చదవాల్సిన ఆవశ్యకత ఏముంది? భగవంతునిలో జ్ఞాన విజ్ఞానాలు రెండూ ఉన్నాయి. జ్ఞానము కన్నా విజ్ఞానం చాలా సూక్ష్మమైనది. జ్ఞానము శబ్దము, విజ్ఞానము శబ్దాతీతము. జ్ఞానము విజ్ఞానం కోసమే చదువుతున్నాం. దానికే బాబా అంటున్నారు జ్ఞానము కన్నా కూడా అతీతంగా వెళ్ళాలి. జ్ఞానం స్థూలమైనది, నేను చదివిస్తాను, అప్పుడు శబ్దం వస్తుంది కదా. విజ్ఞానం సూక్ష్మమైనది, ఇందులో శబ్దము నుండి అతీతంగా శాంతిలేకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ శాంతి కోసమే భ్రమిస్తూ ఉంటారు. సన్యాసుల వద్దకు వెళ్తారు, కానీ ఏ వస్తువైతే తండ్రి వద్ద ఉందో అది ఇంకెవ్వరి వద్ద లభించదు. హఠయోగాలు చేస్తారు, గొయ్యిలో అండర్ గ్రౌండ్లో పోయి కూర్చుంటారు, కానీ దాని ద్వారా శాంతి లభించదు. ఫస్ట్ మనస్సులో శాంతి ఉంటే ఎక్కడ కూర్చున్నా శాంతి ఉంటుంది. మనస్సులోనే శాంతి లేకపోతే ఎన్ని అడవులకెళ్ళినా, ఎంత గోతిలో అండర్ గ్రౌండ్లో కూర్చున్నా కూడా శాంతి ఉండదు. ఇందులో శ్రమ విషయం లేదు. అందులో కూడా శాంతి సాగరునితో డైరెక్ట్ సంబంధం ఉన్నప్పుడే శాంతి లభిస్తుంది. శ్రమ విషయం లేదు. చదువు కూడా చాలా సహజమైనది. ఏడు రోజుల కోర్సును చదవడం జరుగుతుంది. ఏడు రోజుల కోర్సును చేసి ఆ తర్వాత ఎక్కడికైనా వెళ్ళండి. ఈ విధంగా ఇంకే దైహికమైన కాలేజీలోనూ చెప్పరు. మీ కొరకు ఏడు రోజుల కోర్సే ఉండేది. ఇందులో అన్నీ అర్థం చేయించడం జరుగుతుంది. కానీ పూర్తిగా ఏడు రోజులు ఎవ్వరూ ఇవ్వలేరు. బుద్ధియోగం ఎటో అటు వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు బట్టీలో కూర్చున్నారు. అప్పుడు మీరు ఎవరి ముఖాన్ని చూసేవారు కాదు. పదమూడు సంవ పద్నాలుగు సంవత్సరాలు బాబా ఏదైతే బట్టి చేయించినారు, ఎవరితోనూ మాట్లాడేవాళ్ళు కాదు. లెటర్లు వచ్చినా కూడా బాబా వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. మిత్ర సంబంధికుల నుంచి వాళ్ళకి ఏమన్నా కావాలంటే కూడా అక్కడ పేపర్ పెన్ను పెట్టేవాళ్ళు. వాళ్ళు రాసి వాళ్ళకి ఏం కావాలో అడిగేవాళ్ళు. ఆ విధంగా బాబా బట్టి చేయించినారు. తో బాబా అంటున్నారు, ఎవరితోనూ మాట్లాడేవాళ్ళు కాదు, బయటకు కూడా వెళ్ళేవాళ్ళు కాదు. తపస్సు కొరకు సాగర తీరం వద్దకు వెళ్ళి స్మృతిలో కూర్చునేవారు. ఆ సమయంలో ఈ చక్రం అర్థం చేసుకోలేదు, ఈ చదువును కూడా పూర్తి అర్థం చేసుకోలేదు. మొట్టమొదట తండ్రితో యోగం కావాలి, తండ్రి పరిచయం కావాలి, ఆ తర్వాత టీచర్. మొదట తండ్రితో యోగం ఎలా జోడించాలో నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రేమ ఉంటే యోగం ఆటోమేటిక్గా కుదురుతుంది. ఎందుకంటే ఈ తండ్రి అశరీరి, ఇంకెవ్వరూ దీన్ని అంగీకరించరు. భగవంతుడైన తండ్రిని సర్వవ్యాపి అంటారు. కేవలం ఆ సర్వవ్యాపి జ్ఞానం కొనసాగుతూ వస్తోంది. ఇప్పుడు మీ బుద్ధిలో ఆ విషయం లేదు. మీరు విద్యార్థులు, మీ వ్యాపారాలు మొదలైనవి కూడా చెయ్యండి, కానీ క్లాసులో తప్పకుండా చదవండి. మీ వ్యాపారాలు మొదలైనవి చెయ్యండి, కానీ క్లాసులో తప్పకుండా చదవండి. గృహస్థ వ్యవహారంలో కూడా ఉండండి. స్కూల్లోకి వెళ్ళము అని అంటే మరి తండ్రి కూడా ఏం చెయ్యగలరు? స్కూల్కే పోమంటే బాబా కూడా ఏం చేస్తారు? అరే భగవాన్ భగవతీగా తయారు చేసేందుకు స్వయం భగవంతుడే చదివిస్తున్నారు. భగవాన్ వాచ, నేను మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తాను. మరి భగవంతుడి నుండి రాజయోగాన్ని నేర్చుకోరా? నేర్చుకోకుండా ఎవరుండగలరు? కావుననే మీరు వదిలి వచ్చేయడం జరిగింది. విషము నుండి రక్షించుకునేందుకు పరిగెత్తి వచ్చారు. అనేక మంది యజ్ఞం ప్రారంభంలో వచ్చారు కదా. మీరు వచ్చి బట్టీలో కూర్చున్నారు. బట్టీలో ఉన్నప్పుడు ఎవరినీ చూడలేరు, కలుసుకోలేరు. అప్పుడు ఎవరినీ చూసేవారు కాదు. మరి అప్పుడు ఎవరితో మనసు పెట్టుకుంటారు? అక్కడ అసలు బయటికి పోయేదే లేదు మైండ్. అప్పుడు ఇంకెక్కడుంటుంది మనస్సు? బాబాతోనే ఉంటుంది కదా. భగవంతుడు చదివిస్తున్నారు.
ఈ నిశ్చయం కూడా పిల్లలకుంది. అయినా కానీ ఆరోగ్యం బాగోలేదు, ఈ పని ఉంది ఆ పని ఉంది అని సాకులు చెప్తారు. Underline please. ఈరోజు బాబా ఏ విషయాన్ని చెప్తున్నారో జ్ఞాన ధారణ చేయండి. బాబా అయితే ఎన్నో షిఫ్టులలో చెప్పగలరు. అక్కయ్యలు కూడా ఎన్నో షిఫ్టుల్లో చెప్తారు. ఆసక్తి ఉంటే చాలు. అక్క పలానా విషయం గురించి మాకు తెలీదు చెప్పండి అంటే చెప్పడానికి అక్కయ్యలు సంసిద్ధంగా ఉన్నారు. కానీ నేర్చుకునేందుకు అభిలాష కుతూహలం ఉండేవాళ్ళు కావాల. ఈ రోజుల్లో స్కూళ్ళల్లో కూడా షిఫ్టులు ఎన్నో పెడతారు. ఇక్కడ చదువు ఏమంత పెద్ద విషయమేమీ కాదు. కేవలం అల్లా మరియు వారసత్వాన్ని అర్థం చేసుకునేందుకు మంచి బుద్ధి కావాలి. ఈ రెండు విషయాలను స్మృతి చేస్తూ అందరికీ తెలియచేయండి. త్రిమూర్తినైతే ఎందరో తయారు చేస్తారు బ్రహ్మ విష్ణు శంకర్లను, కానీ పైన శివబాబాని చూపించరు. గీతా భగవంతుడు శివుడని, వారి ద్వారానే జ్ఞానాన్ని తీసుకొని విష్ణువుగా అవుతారని అర్థం చేసుకోరు. ఇది రాజయోగం కదా. ఇప్పుడు ఇది అనేక జన్మల అంతిమ జన్మ. ఇది ఎంత సహజమైన వివరణ. పుస్తకాలు మొదలైనవేవి చేతిలో ఉండవు. కేవలం ఒక బ్యాడ్జ్ ఉండాలి. అందులో కూడా త్రిమూర్తి చిత్రం ఉండాలి. దాని ద్వారా తండ్రి ఏ విధంగా బ్రహ్మ ద్వారా చదువుని చదివించి విష్ణు సమానంగా తయారు చేస్తారో అర్థం చేయించాలి. మేము రాధగా అవ్వాలి అని కొందరు భావిస్తారు. కలుషమైతే మాతలకు లభిస్తుంది. అనగా రాధ యొక్క అనేక జన్మల అంతిమంలో తనకు కలుషం లభిస్తుంది. ఈ రహస్యాన్ని కూడా మమ్మకు లభిస్తుంది. ఈ రహస్యాన్ని కూడా బాబాయే వచ్చి అర్థం చేయించగలరు. దీన్ని ఇంకే మనుష్య మాత్రులు అర్థం చేయించలేరు. మీ వద్దకు సెంటర్లలోకి ఎంతోమంది వస్తారు. కొందరైతే ఒకరోజు వస్తారు, మళ్ళీ నాలుగు రోజులు రారు. ఇన్ని రోజులు ఏ ఇన్ని రోజులు మీరేం చేసేవారు? బాబాను స్మృతి చేశారా? స్వదర్శన చక్రాన్ని తిప్పారా అని వారిని అడగాలి. ఈ కాలంలో ఏమీ అడగాల్సిన ఆవశ్యకత లేదు బాబా. కేవలం బాహ్య వాతావరణం, బాహ్య విషయాలు అడుగుతూ ఉంటే చాలు. అట్లా ఉంది జనరేషన్. అయినా అయినా కానీ ఏదో ఒక సెంటర్కి చెందిన వారిగా తప్పకుండా ఉంటారు. బాబాను స్మృతి చేయాలి మరియు చక్రాన్ని తిప్పాలన్న మంత్రం వారికి లభించింది. బాబా అయితే చాలా సహజమైన విషయాన్ని తెలియచేశారు. ఉన్నవే రెండు పదాలు, మన్మనాభవ మధ్యాజీభవ. నన్ను స్మృతి చేయండి, వారసత్వాన్ని స్మృతి చేయండి. ఇందులో మొత్తం చక్రమంతా వచ్చేస్తుంది. ఎవరైనా శరీరం వదిలితే అప్పుడు ఫలానా వాళ్ళు స్వర్గస్థులైనారు అని అంటారు. కానీ స్వర్గం అంటే ఏమిటో ఎవరికీ తెలీదు.
అక్కడ రాజ్యం ఉంటుందని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఉన్నతుల నుండి నీచుల వరకు, షావుకార్ల నుండి పేదల వరకు అందరూ సుఖంగా ఉంటారు. అక్కడ నీచులు ఉండరు, పేదవాళ్ళు ఉండరు. ఇక్కడైతే ఇది దుఃఖ ప్రపంచం, అది సుఖమయ ప్రపంచం. బాబా అయితే అన్ని విషయాలు చాలా బాగా అర్థం చేయిస్తారు. ఎవరైనా వ్యాపారులైనా ఇంకేమైనా కానీ చదువు విషయంలో సాకులు చెప్పడం బాగోదు. Underline please. ఈ రోజు నుంచి అయినా బాబాతో దృఢ ప్రతిజ్ఞ చేద్దాం. బాబా, మేమెప్పుడూ మీ చదువు కోసం సాకులు చెప్పము, చెప్పము, చెప్పము. ఎట్టి పరిస్థితుల్లో క్లాసుని మిస్ చెయ్యం బాబా అని బాబాతో ప్రతిజ్ఞ చేస్తాం. మొబైల్లో వినడం కాదు, ఎక్కడో ఏం చేస్తా అంటారో తెలీదు, మొబైల్ పెట్టుకుంటారు, దాని ద్వారా ఏకాగ్రత ఉండదు. సంఘటనలో వచ్చి కూర్చోవాలా. మొబైల్ ద్వారా వైబ్రేషన్ దొరకదు, మొబైల్ ద్వారా టోలీ దొరకదు, మొబైల్ ద్వారా దృష్టి దొరకదు, మొబైల్ ద్వారా సంఘటన బలము దొరకదు. మనం సేవా కేంద్రాలకు వచ్చి మురళిని వినాల. బాబా అంటున్నారు, తండ్రి అయితే చాలా బాగా అర్థం చేయిస్తారు. ఎవరైనా వ్యాపారులైనా లేదా ఇంకేమైనా కానీ చదువు విషయంలో సాకులు చెప్పడం బాగోదు. వారు రాకపోతే మీరు బాబాను ఎంతగా స్మృతి చేస్తారు? స్వదర్శన చక్రాన్ని తిప్పుతున్నారా అని వారిని అడగాలి. తినండి, తాగండి, తిరగండి, దానికి అవరోధం లేదు. కానీ మురళీ కోసం మాత్రం సమయాన్ని కేటాయించండి. ఇతరుల కళ్యాణాన్ని చెయ్యండి. ఎవరికైనా బట్టలు శుభ్రం చేసే పని ఉన్నట్లయితే, బట్టలు ఉతికే పని ఉన్నట్లయితే వారి వద్దకు ఎంతోమంది వస్తారు. వారు ముసల్మాన్లైనా, పారసీలైనా, హిందువులైనా మీరు స్థూల వస్త్రాలను ఉతికించుకుంటారు. కానీ మీ శరీరం అయితే ఏదైతే ఉందో అది పాత మురికి పట్టిన శరీరం. ఆత్మ కూడా తమోప్రధానంగా అయిపోయింది. దాన్ని సతోప్రధానంగా స్వచ్ఛంగా తయారు చేయాలని చెప్పండి. ఈ ప్రపంచమంతా తమోప్రధానంగా ఉంది, పతితంగా, కలియుగంగా, పాతగా ఉంది. తమోప్రధానం నుండి సతోప్రధానులుగా కావాలనే లక్ష్యం ఉండాలి. ఇప్పుడు చెయ్యండి, చెయ్యకపోండి, అర్థం చేసుకోండి, చేసుకోకపోండి, ఇక మీ ఇష్టం. బాబా చెప్పేదంతా చెప్తారు, తర్వాత మీ ఇష్టం అంటారు. అంతే కదా. చేస్తే మనం పొందుతాం, చేయకపోతే మనమే పోగొట్టుకుంటాం. మీరు ఆత్మ కదా, ఆత్మ తప్పకుండా పవిత్రంగా ఉండాలి. ఇప్పుడు మీ ఆత్మ పవిత్రంగా ఉంది. ఆత్మ మరియు శరీరం రెండూ మురికి పట్టి ఉన్నాయి. వీటిని శుభ్రం చేసేందుకు మీరు తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ ఆత్మ పూర్తిగా నూరు శాతం పవిత్రమైన బంగారుగా అయిపోతుంది. ఈ గా ఈ ఈ గ్యారెంటీ ఉంది. ఆ తర్వాత నగలు కూడా మంచిగా తయారవుతాయి. మీరు నమ్మండి, నమ్మకపోండి, మీ ఇష్టం అని చెప్పాలి. <laughs> నగలంటే బాబా శరీరం కూడా పవిత్రమైన శరీరం లభిస్తుంది. ఇది కూడా ఎంత పెద్ద సేవ.
డాక్టర్ల వద్దకు వెళ్ళండి, కాలేజీల్లోకి వెళ్ళండి, గొప్ప గొప్ప వారి వద్దకు వెళ్ళి నడవడిక చాలా బాగుండాలి, ఇక్కడైతే అందరూ క్యారెక్టర్ లెస్గా ఉన్నారు అని అర్థం చేయించండి. బాబా వికారీ వికారీల నుండి నిర్వికారీలుగా తయారు చేస్తున్నారు. నిర్వికారీ ప్రపంచం ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు వికారీ ప్రపంచంగా అయింది. అనగా క్యారెక్టర్ లెస్గా ఉన్నారు, నడవడిక చాలా అశుద్ధంగా అయిపోయింది. నిర్వికారులుగా కాకుంటే బాగుపడరు. ఇక్కడ మనుషులు కామ వికారులుగా ఉన్నారు. ఇప్పుడు వికారీ ప్రపంచంలో నిర్వికారీ ప్రపంచమును ఒక్క బాబానే తయారు చేయగలరు. మిగిలిన పాత ప్రపంచమంతా వినాశం కావాల్సి ఉంది. ఇది సృష్టి చక్రము. ఈ చక్రంలో వివరణ చాలా బాగుంది. ఇది నిర్వికారీ ప్రపంచంగా ఉండేది. అక్కడ దేవీ దేవతలు రాజ్యం చేసేవారు. ఇప్పుడు వారు ఏమయ్యారు? ఆత్మ అయితే వినాశం అవ్వదు. ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. దేవీ దేవతలు కూడా ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అయ్యారు. మొన్న మురళీలో సాటర్డే బాబా చెప్తున్నారు కదా, వివేకవంతులని ఎవరినంటారు? ఎవరైతే బాగా పురుషార్థం చేసి ఇతరుల చేత చేయిస్తారో, ఎవరైతే బాగా బాబాని జ్ఞాపకం చేసుకొని ఇతరులకు జ్ఞాపకం ఇప్పిస్తారో, ఎవరైతే బాగా సేవ చేసి తన సమానంగా ఇతరులను తయారు చేస్తారో వాళ్ళనే బాబా వివేకవంతులు అని చెప్పడం జరిగింది. ఇంతకు ముందు మీకేమీ తెలిసేది కాదు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం ఎంత అశుద్ధంగా ఉంది. బాబా ఏదైతే చెప్తున్నారో అది ఖచ్చితంగా యథార్థమని మీకు ఇప్పుడు తెలుసు. అక్కడ తప్పకుండా ప్ర పవిత్ర ప్రపంచమే ఉంటుంది. ఇది పవిత్ర ప్రపంచంగా లేని కారణంగా తమ పైన దేవత అనే పేరుకు బదులుగా హిందువులని పేరు పెట్టేసుకున్నారు. హిందుస్థాన్లో ఉండేవారిని హిందువులు అని అనేస్తారు. దేవతలు స్వర్గంలో ఉంటారు. ఇప్పుడు మీరు ఈ చక్రాన్ని అర్థం చేసుకున్నారు. ఎవరైతే వివేకవంతులుగా ఉంటారో వారు బాగా అర్థం చేసుకుంటారు. కావున ఏ విధంగా బాబా అర్థం చేయిస్తున్నారో అలా మళ్ళీ కూర్చొని రిపీట్ చెయ్యాలి. ముఖ్యమైన పదాలను రాసుకోవాలి. మళ్ళీ తండ్రి ఈ ఈ విషయాలను వినిపించారు అని ఇతరులకు వినిపించాలి. నేను గీతా జ్ఞానాన్ని వినిపిస్తున్నానని చెప్పండి. ఇది గీతాయుగం. నాలుగు యుగాలున్నాయి, ఇది అందరికీ తెలుసు. కానీ ఇదైతే లీప్ యుగం. ఇదే పురుషోత్తమ కళ్యాణకారి సంగమ యుగం. దీని గురించి ఎవ్వరికీ తెలియదు, మీకు మాత్రమే తెలుసు. మనుషులు శివ జయంతిని కూడా జరుపుకుంటారు. కానీ శివుడు ఎప్పుడొచ్చారు, వారొచ్చి ఏం చేశారు అనేది వారికి తెలియదు. శివ జయంతి తర్వాత కృష్ణ జయంతి వస్తుంది, ఆ తర్వాత రామ జయంతి, జగతంబ జగత్పితల జయంతినైతే ఎవరు జరుపుకోరు.
అందరూ నంబర్ వారుగా వస్తారు. ఇప్పుడు మీకు ఈ జ్ఞానమంతా లభిస్తుంది. అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: మన తండ్రి ఉన్నతోన్నతమైన తండ్రి, ఉన్నతోన్నతుడైన టీచర్, ఉన్నతోన్నతుడైన సద్గురువు. ఈ విషయాన్ని అందరికీ వినిపించాలి. తండ్రి మరియు వారసత్వాల చదువుని చదివించాలి. రెండవ పాయింట్, జ్ఞానం అనగా సృష్టి చక్ర జ్ఞానాన్ని ధారణ చేసి స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. మరియు విజ్ఞానం అనగా శబ్దం నుండి అతీతంగా శాంతిలేకి వెళ్ళాలి. ఏడు రోజుల కోర్సును చేసి ఆ తర్వాత ఎక్కడున్నా చదువుకోవాలి. చదువుని వదలరాదు, చదువుని మిస్ చేయరాదు. బాబా అన్నారు కదా ఇవాళ ఏ సాకులు చెప్పకండి. బాబాతో ఈరోజు మనమందరం ప్రతిజ్ఞ చేస్తాం, బాబా మేమెప్పుడు మీ మురళీని వినేందుకు మాత్రం సాకులు చెప్పము బాబా, మురళీని సంఘటనలో మీ యొక్క సేవా కేంద్రానికి వచ్చి తప్పకుండా వింటాం బాబా అని బాబాతో ప్రతిజ్ఞ చేయండి. వరదానం: సేవలో పేరు ప్రతిష్టలనే అపరిపక్వ ఫలాన్ని త్యాగం చేసి నన్ను పొగడాలి, నన్ను అందరి ముందర ఇది చెయ్యాలి, అందరితోనూ నా పేరు తీసుకోవాలి, పేరు ప్రతిష్టలు ఉన్నాయి కదా, ఈ పేరు ప్రతిష్టలు ఉండని నో ప్రాబ్లం బాబాకి. కాకపోతే అది పక్వం కాని ఫలం తిన్నట్లు, పక్వం కాని ఫలం తింటే రుచి ఉండదు కదా, అది బాబా వాళ్ళు అంటున్నారు. అపరిపక్వ ఫలాన్ని త్యాగం చేసి సదా ప్రసన్న చిత్తులుగా ఉండే అభిమాన ముక్తులుగా కండి. వివరణ: రాయల్ రూపం యొక్క కోరిక స్వరూపమే పేరు ప్రతిష్టలు మరియు గౌరవ మర్యాదలు. ఆత్మాభిమానులకు ఈ పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలపైన ఆసక్తి ఉండదు. ఎవరైతే పేరు కోసం సేవ చేస్తారో వారి పేరు అల్పకాలికంగా ఉంటుంది, కానీ ఉన్నత పదవిలో వెనకబడుతుంది. ఎందుకంటే పక్వం కాని ఫలాన్ని తిన్నారు. సేవ రిజల్టులో నాకు గౌరవం లభించాలని చాలామంది పిల్లలు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇది గౌరవం కాదు, అభిమానం. ఎక్కడ అభిమానం ఉంటుందో అక్కడ ప్రసన్నత ఉండదు. కనుక అభిమాన ముక్తులుగా అయ్యి సదా ప్రసన్నతను అనుభవం చెయ్యండి. స్లోగన్: పరమాత్మ ప్రేమ అనే సుఖాన్నిచ్చే ఊయలలో ఊగుతూ ఉన్నట్లయితే దుఃఖం యొక్క అల రాదు. పరమాత్మ ప్రేమ అనే సుఖమిచ్చే ఊయలలో ఊగుతూ ఉన్నట్లయితే దుఃఖం యొక్క అల రానే రాదు. బాబా ప్రేమ ఎక్కడ ఉంటే అక్కడ దుఃఖం యొక్క అల రావడానికి వీలు లేదు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.